లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసం, కృష్ణపక్షం, శుక్రవారం. సూర్యోదయం 6:14, సూర్యాస్తమయం 5:47. తిథి నవమి రాత్రి 7:43 వరకు. నక్షత్రం పుష్యమి ఉదయం 10:41 వరకు. varjam రాత్రి 11:04 నుంచి 12:37 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:32 నుంచి 9:18 వరకు. మరల మధ్యాహ్నం 12:23 నుంచి 1:09 వరకు. అమృతకాలం లేదు. శుక్రవారం కాబట్టి rahukalam ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు. నేటి విశేషం శుక్రవారం లక్ష్మీదేవిని పూజ చేసుకోవడానికి చాలా మంచిది. విశేషించి ఆశ్వయుజ మాసం కావడం వల్ల నవరాత్రులలో లక్ష్మీదేవిని పూజించిన తర్వాత మళ్ళీ దీపావళికి లక్ష్మీదేవి యొక్క పూజ ఉంటుంది రాత్రివేళ. ఈ రెండిటికి మధ్యకాలమైనటువంటి సమయాన్నంతని కూడా లక్ష్మీ పూజకు వినియోగించేటువంటి సంప్రదాయం ఒకటి ఉంది. ఆ విధంగా నవరాత్రులు పూర్తయినప్పటి నుంచి కూడా లక్ష్మీదేవిని దీపావళి వరకు ప్రతిరోజు పూజించటం అనే సంప్రదాయం అన్నమాట. విశేషించి శుక్రవారం లక్ష్మీ ప్రీతికరం కాబట్టి ఈ సమయంలో లక్ష్మీదేవిని ఆరాధించడం అనేటువంటిది చాలా ఉత్తమమైన ఫలితాలను అందజేస్తుంది. ఆ లక్ష్మీదేవికి పద్మాలతో పూజ చేయడం చాలా ప్రీతికరమైనది. అదేవిధంగా మల్లెపూలు మొదలైనటువంటి వాటితో పూజ చేయడం, అలాగే నివేదనాధికం చేసేటప్పుడు పులిహోర, అలాగే దద్దోజనం, చక్కెర పొంగలి ఇలాంటి ప్రత్యేకమైనటువంటి పదార్థాలను ఆమెకు నివేదన చేయడం ఉత్తమమైన ఫలితాలను అందజేస్తుంది. నేటి ఆణిముత్యం. సంకల్పంతో సత్యాన్ని శోధించడమే నిజమైన మతం.